అసదుద్దీన్ ఓవైసీ నిన్న మహారాష్ట్రలో కామెడీ చేశాడు. సోలాపూర్లో ఈ మున్సిపల్ ఎన్నికల గురించి ప్రచారం చేసేటప్పుడు ఈ దేశంలో ఎప్పటికైనా సరే హిజాబ్ ధరించినటువంటి ఒక ముస్లిం మహిళ ప్రధాని అవుతుంది ఈ దేశానికి. రాజ్యాంగం మీద నాకు ఆ నమ్మకం ఉంది, రాజ్యాంగం ఇచ్చినటువంటి విలువలతో ఎవరైనా సరే ప్రధాని అవ్వచ్చు ఈ దేశంలో, కాబట్టి హిజాబ్ ధరించిన మహిళ PM అవ్వడమే నా కల అంటూ అసదుద్దీన్ ఓవైసీ నిన్న ఒక కామెడీ చేశాడు. సరే, రాజ్యాంగం ఇచ్చినటువంటి విలువల ప్రకారం మంచిదే, కానీ మీరు రాజ్యాంగాన్ని ఎప్పుడు పాటించారు? మీకు షరియా చట్టం ఉంది, సరే అది పక్కన పెడదాం. నీకు ఒక పార్టీ ఉంది, నీ పార్టీలో నువ్వు మహిళలకి ఎంత ప్రాధాన్యత ఇచ్చావు? నీ మహిళలకి, ముస్లిం మహిళలకి నువ్వెప్పుడు ప్రాధాన్యత ఇచ్చావు? నీ పార్టీకి ఒక ప్రెసిడెంట్ మహిళని చేయవు, ఒక హిజాబ్ ధరించినటువంటి మహిళకి నువ్వు ఒక ప్రాతినిధ్యం ఇవ్వవు, నీ ఎంపీ సీటుని నీ మహిళకి ఇవ్వవు, ఒక ఎమ్మెల్యే సీటుని మహిళకి ఇవ్వవు, మళ్ళీ ఈ దేశానికి ప్రధాని ఎలా అవుతుంది? కనీసం అంటే అది కామన్ సెన్స్ ఉన్నవాడు ఎవడైనా సరే ఆలోచిస్తాడు. లేదనుకుంటే అసదుద్దీన్ ఓవైసీ నేను ఒక పెద్ద కామెడీ చేశాడు అనుకోవచ్చు. బీజేపీ నేతలు ఈరోజు మండిపడ్డారు అంటే మళ్ళీ ఒక్కొక్కడు ఈ చెత్త వెధవలందరూ ఏడుస్తారు, కానీ వీటిని ప్రశ్నించాలి కదా. ఎవడో ప్రశ్నించాల్సిన అవసరం లేదు, ముస్లిం ప్రజలే ప్రశ్నించాలి. అరే నువ్వు ఎప్పుడైనా సరే నీ పార్టీలో మహిళలకి ప్రాతినిధ్యం ఇచ్చావా? పోనీ ఏమైనా విలువిచ్చావా? పోనీ కనీసం పార్టీ తరపు నుంచి ఎమ్మెల్యే టికెట్ అయినా ఇచ్చావా? ఇలాంటిది ఏమీ లేదు. కానీ ఈ దేశానికి మాత్రం హిజాబ్ ధరించినటువంటి ముస్లిం మహిళని వీళ్ళు ప్రదానం చేస్తారు. ఒకవేళ అవకాశం ఉంటే అది నువ్వు చేస్తావు, కానీ నువ్వు మహిళలకి ఎందుకు ప్రాధాన్యత ఇస్తావు? పైగా నీ దీంట్లో ఇది మినిమం కామన్ సెన్స్. బీజేపీ వాళ్ళు అడుగుతున్నది కూడా ఇదే. ఫస్ట్ నీవు నీ మహిళలకి ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోండి. మీలో వాళ్ళని ఒక మనుషుల్లాగా చూడండి, వాళ్ళకి విలువలు ఇవ్వండి. కేవలం పిల్లల కనడానికి మాత్రమే మహిళలు పుట్టారన్న విధంగా చూడకండి అంటూ ఇప్పుడు బీజేపీ వాళ్ళు హిమంత బిశ్వ శర్మతో పాటు అందరూ అదే అడుగుతున్నారు. తర్వాత నువ్వు ప్రధాని చేతువు, ఫస్ట్ నువ్వు మహిళలకి ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకుంటున్నారు. మరి ఈ పెద్ద మనిషి పోనీ ఎంత ఓట్లు అడగడానికి వెళ్ళినా సరే ఇంత కామెడీ చేయాలా?